అల్లూరి సీతారామరాజు విప్లవ వీరుడు, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు యొక్క ఈ సమాధి వద్ద ఉన్నాము. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి గోలుగుండ మండలంలో కృష్ణదేవిపేట, కేడీపేట గ్రామంలో ఉంది. దీనికి సంబంధించి చరిత్రకు సంబంధించినటువంటి విషయాలు ఇక్కడ మనకి పూర్తిగా రాసి ఉన్నారు. ఒకసారి మీకు వివరిస్తాను. మన్య విప్లవ వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు సంగ్రహ చరిత్ర. అసలు పేరు అల్లూరి శ్రీరామరాజు. 4 జూలై 1897 జన్మించారు. జన్మస్థలం పాండ్రంగి, విశాఖ జిల్లా. మోగల్లు, పశ్చిమ గోదావరి జిల్లా జన్మభూమి. అల్లూరి వెంకటరామరాజు తండ్రి పేరు, సూర్యనారాయణమ్మ తల్లి పేరు. ఈయన విద్యాభ్యాసము 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు రాజమండ్రిలో చేశారు. తర్వాత 1911లో జాతీయ పాఠశాల రామచంద్రాపురంలో 7వ తరగతి చదివారు. 1912లో పిఠాపురం రాజా పాఠశాల 8వ తరగతి చదివారు, కాకినాడ. 1913లో ఏవిఎన్ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి విశాఖపట్నంలో చదివారు, టైలర్ స్కూలు. 1914-15లో తుని సంస్కృతం, జ్యోతిష్ శాస్త్రం, జాతక శాస్త్రము, హఠయోగము, విలువిద్య, గుర్రస్వారీ నేర్చుకున్నారు. 1915-17లో ఉత్తరప్రదేశ్ యాత్ర అనుభవాలు, మన్యం ప్రవేశం. 1917లో కృష్ణదేవిపేట ద్వారా మన్యంలో ప్రవేశించి శ్రీరామ విజయనగరాన్ని నిర్మించి మన్య ప్రజల దీన స్థితిగతులను పరిశీలించి నిర్మాణ కార్యక్రమాలను చేపట్టి పంచాయతీలను ఏర్పాటు చేసి తీర్పునిచ్చి మన్యవాసులను చైతన్యవంతులను చేశాడు. బ్రిటిష్ అధికారుల నిరంకుశ చర్యలను ప్రతిఘటించి మన్య ప్రజలను విప్లవానికి సిద్ధం కావాలని పురికొల్పాడు. త్రాగుడు అలవాటు మాన్పించెను. విప్లవాశయాలు మన్య ప్రజల ఉద్ధరణ, దేశ స్వతంత్రము. ఇక రెండవది జాతీయ సమరం. రాజు తన మన్యం అనుచరులతో 22/8/1922న చింతపల్లి పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. 23/8/1922న కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. 24/8/1922న రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లపై దాడితో విప్లవం ఆరంభమైంది. చాలా ఆయుధాలను వశం చేసుకున్నారు. ముట్టడం వీరయ్య దొరను విడుదల చేశారు. 26 మస్కెట్లను, 2500 తుపాకీ గుండ్లను, కత్తులు మరియు పోలీసు యూనిఫారం సంపాదించారు. 2/9/1922న గంగరాజు మాడుగుల పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. 24/9/1922న ఉదయం దామనాపల్లి ఘాటీపై స్కాట్ కవర్ట్ హైటర్లను, అసిస్టెంట్ సూపరింటెండెంట్ అఫ్సోల్లను, ఆఫ్ పోలీసులను హతమార్చుట, వీరి వద్ద నుండి ఆటోమేటిక్ పిస్టల్స్ వశపరుచుకొనుట, భారతీయ పోలీసులను హతమార్చుటకు నిరాకరించడం, ప్రజలను దోచుకొనుటకు అంగీకరించకపోవడము, ప్రజల్లో రాజు పలుకుబడి కొండంత పెరిగింది. 15/10/1922న అడ్డతీగల పోలీస్ స్టేషన్పై దాడి, ప్రభుత్వం ముందు చూపుతో ఆయుధాలు వేరొక చోట దాచివేసింది. 19/10/1922న రంపచోడవరం పోలీస్ స్టేషన్ ధ్వంసం చేశారు. డిప్యూటీ తహసీల్దారు రాజుకు పూజలు అందించారు. 18/4/1923న అన్నవరం పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. ఈ పోలీస్ స్టేషన్లోని ఆయుధాలు దాచివేయబడ్డాయి. కావున రాజు ఏ ఆయుధాలను స్వాధీనపరచుకోలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి అల్లూరి సీతారామరాజు చరిత్ర. బ్రిటిష్ ప్రభుత్వ పునాదులు కదిలాయి. అస్సాం రైఫిల్స్ను, మలబార్ రిజర్వ్ పోలీస్ దళాలను, సైన్యాన్ని మన్యంలో విపరీతంగా రంగప్రవేశం చేయించింది. జయాపజయాలు. రాజు అనుచరులకు కొన్ని జయాలు కలిగాయి. దామనాపల్లి ఘాట్లో జరిగిన ఎదురుకాల్పుల్లో స్కాట్ కవర్ట్, హైటర్ అనే ఇద్దరు బ్రిటిష్ అధికారులను రాజు అనుచరులు కాల్చి చంపారు. రాజు దండులో సంతోషం. కానీ పోలీసు సైన్యం ముమ్మర చర్యల వల్ల రాజు అనుచరులు చాలామంది చనిపోయారు. ఆధునిక యుద్ధ తంత్రంలో ఆరితేరి తర్ఫీదు పొందిన బ్రిటిష్ సైన్యం ముందు రాజు అనుచరులు నిలవలేకపోయారు. ప్రభుత్వం నిరంకుశ పీడను ముమ్మరం చేసింది. మన్య ప్రజలను కాల్చు తినడం మొదలైంది. రాజు ప్రాణత్యాగం. ప్రభుత్వం ప్రజలను పెట్టిన కష్టాలకు ద్రవించిన రాజు ఆత్మత్యాగానికి సిద్ధమయ్యారు. 7వ తేదీ మే నెల 1924న మంపా గ్రామానికి సమీపాన రాజు స్వయంగా లొంగిపోయాడు. ఆంగ్ల సైన్యాధికారులు రాజును చింత చెట్టుకు తాళ్లతో కట్టి కాల్చి చంపారు. 8/5/1924న కృష్ణదేవిపేటలో తాండవ నది పక్కన రాజు భౌతికాయానికి దహన క్రియలు జరిగాయి. ఈ దహన క్రియలు జరిగినటువంటి ప్రాంతం ఇదేనండి. అది చూపెడతాను మీకు ఇప్పుడు. స్వతంత్రం రాజు లక్ష్యం. ఒక గొప్ప మహోన్నత ఉద్యమం సమాప్తమైంది. సీతారామరాజు ఆశించి కలలుగన్న స్వాతంత్రం ఆయన ఆత్మత్యాగం చేసిన 23 సంవత్సరాలకు ఆగస్టు 15, 1947న భారత ప్రజలకు లభించింది. ఇక ముఖ్యమైనటువంటిది అల్లూరి సీతారామరాజు చరిత్ర. ప్రభుత్వ ఏజెన్సీ గెజిట్లో 1 జూన్ 1923 ప్రకటించిన మన్య విప్లవ వీరుల జాబితా. అల్లూరి సీతారామరాజు తండ్రి పేరు వెంకటరామరాజు, మోగల్లు. గాం గంటందొర తండ్రి పేరు జోగిదొర, నడింపాలెము. గాం మల్లుదొర, కంకిపాటి ఎండుపడాల్, కంకిపాటి కొత్తదాస్, కంకిపాటి శరభన్న పడాలు, పోతుని మల్లయ్య, శంకోజీ ముక్కడు, గోకిరి ఎర్రేసు, బొంకుల మోదిగాడు, ముట్టాడు బుడ్డయ్య దొర, సుంకర కొండయ్య, బోనంగి పోతురాజు, మొట్టడం వీరయ్య, జిర్తా గంటయ్య, పూజారి బంగారయ్య, కంకిపాటి నడింపడాల్, తిరువనగిరి గోపన్న, మొట్టడం లింగన దొర, బుడి ఎండయ్య, బెడ్ల బాలయ్య, బెడ్ల కొత్తన్న, మొట్టడం బోడిదొర, గోకిరి వలసయ్య, బొంకుల గున్నడు, కంకిపాటి తట్టుపడాలు, సాగిన కొత్తన్న, తగ్గి వీరయ్య దొర, ధూళి నాగయ్య. మరి సుమారుగా 300 మంది విప్లవ వీరులు ఉద్యమంలో పాల్గొన్నారు. ఇది గవర్నమెంట్ అఫీషియల్గా ప్రకటించినటువంటి మన్యం వీరులు. అల్లూరి సీతారామరాజు మన్య విప్లవం 1922-24. శ్రీ అల్లూరి సీతారామరాజు వీరోచితంగా బ్రిటిష్ సైన్యంతో పోరాడి 7/1924న ప్రాణత్యాగం చేసిన తర్వాత ద్వీపాంతర శిక్షపై అండమాన్ దీవుల్లోని పోర్టు బ్లేరుకు వెళ్లిన మన్యం వీరులు వేగిరాజు సత్యనారాయణరాజు, అగ్గిరాజు కుముదవల్లి, గాం మల్లుదొర, కొర్రాబు కోటయ్య, బోనంగి పాండుపడాల్, గొలివిల్లి సన్యాసయ్య, శ్రీ కుంచెట్టి సన్యాసి, తగ్గి వీరయ్య దొర, అంబటి లక్ష్మయ్య, కొర్రాబు పొట్టయ్య, సుంకరి పొట్టయ్య, కాకూరు లక్ష్మయ్య, కొర్రాబు లింగయ్య, సగ్గి ఎర్రయ్య. వీళ్ళందరూ కూడా ద్వీపాంతర శిక్ష కింద అండమాన్ దీవులకు పంపించారు వాళ్ళని.
తర్వాత వచ్చేసి ఏజెన్సీ స్పెషల్ ఆఫీసర్ హోపెల్ తన నివేదికలో శ్రీరామరాజు తిరుగుబాటుకు ముఖ్య కారణాలు కిందివని పేర్కొను. అడవులను కొట్టుట, పోడు వ్యవసాయము మొదలగు వ్యవసాయక విషయములో ప్రభుత్వ నిబంధనల ఎడ మన్య ప్రజలతో అసంతృప్తి. గూడెం డిప్యూటీ తహసీల్దారగు బాస్టియను అతని ఓవర్సీస్ సంతానం పెళ్ళై రోడ్డు నిర్మాణం నందు కూలీలకు సరిగా కూలీ ఇయ్యకుండా వెట్టి చాకిరీ చేయించుట. పెద్దవలస గ్రామము పూర్వ మున్సబగు ఎండు పడాలను ఘాట్ రోడ్డు కాంట్రాక్ట్ విషయంలో బాస్టియను మోసగించుట, అతన్ని పెద్దవలస ముఠాదారు చేయుదనని వాగ్దానం చేసి అట్లు చేయకపోవుట, గామ్ సోదరుల భూములను వశం చేసుకుని బాస్టియన్ ఇంకొకరికి ఇచ్చుట, బట్టా పనుకుల గ్రామ మున్సబుగిరి నుండి గంటం దొరను తొలగించుట, గూడెం ముఠాదారు మొట్టడం వీరయ్య దొరకు ప్రవాసం విధించి తరువాత అతడు తప్పించుకుని ఏజెన్సీకి తిరిగి వచ్చినప్పుడు నిర్బంధించుట. సో చాలా వివరంగా ఇక్కడ చరిత్ర రాయడం జరిగిందండి. శ్రీ అల్లూరి సీతారామరాజు చరిత్ర. రాజు ప్రధాన సేనాని మరణం. 7 జూన్ 1924న గంటందొర రాజు ప్రధాన అనుచరుడు తన అనుచరులతో బ్రిటిష్ వారితో పోరాడి వీరమరణం పొందెను. సరిగ్గా రాజు మరణించిన నెల రోజుల తర్వాత గంటందొర మరణంతో పోరాటం ముగిసింది. సో ఇక్కడ ఇంగ్లీష్లో వేశారండి సీతారామరాజు గారి హిస్టరీ మొత్తం. అది తెలుగులో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో సీతారామరాజు గారు మంప ప్రాంతంలో పట్టుబడి చింత చెట్టుకు కట్టివేసి గుళ్ళతో చంపిన తర్వాత ఆయన సీతారామరాజు గారే నిర్ధారించడానికి ఆయన తెలిసినటువంటి ఒక పెద్ద వ్యక్తి దగ్గర తీసుకొచ్చి ఆయనే సీతారామరాజు గారు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత సీతారామరాజు గారి పార్థివ దేహాన్ని మనకు అప్పగించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఇక్కడ ఇప్పుడు నేను చూపెడుతున్నటువంటి ఈ ఏరియాలో వారి యొక్క దహన సంస్కారాలు అయితే జరిగినాయి. అలానే వారితో పాటు గంటం దొరగారి దహన క్షేత్రం కూడా ఇక్కడే ఉంది. సో వీరిద్దరి యొక్క పవిత్ర ఆత్మలు ఇక్కడే ఉన్నాయి. మరి అగ్గి పిడుగైనటువంటి అల్లూరి సీతారామరాజు ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజల కోసం పోరాడి కష్టపడి ఇక్కడ వీరమరణం పొందారు. అలానే దహన ప్రాంతాన్ని మీ అందరికి కూడా మీకు లైవ్లో చూపించడం జరుగుతుంది. సో భారతదేశం మొత్తం స్వతంత్రోద్యమము కొంచెం చల్లారింది అనుకున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో మన్యం ప్రాంతంలో ఇక్కడ అల్లూరి సీతారామరాజు చేత అద్భుతమైనటువంటి బ్రిటిష్ వాళ్ళకి ఎదురుతీత సంబంధించినటువంటి బ్రిటిష్ వాళ్ళని ఎదిరించేటటువంటి కార్యక్రమం అనేది నడిచింది. సో ఒక రకంగా చెప్పాలంటే ఆ కాలంలో 1915 నుంచి 1924 మధ్య కాలంలో అల్లూరి సీతారామరాజు యొక్క పోరాటం అనేది భారతదేశం మొత్తం వ్యాపించింది. ఒక రకంగా ఉద్యమాన్ని మన ఆంధ్రప్రదేశే లీడ్ చేస్తున్నటువంటి పరిస్థితులు. సో ఆ తర్వాత మళ్ళీ ఉద్యమం సహాయ నిరాకరణ ఉద్యమం 1920తో ఊపందుకొని మళ్ళీ దేశం మొత్తం వ్యాప్తి చెందింది. సో దేశంలో కొంచెం సద్దుమణిగింది అన్న సందర్భంలో మరి స్వాతంత్ర ఉద్యమాన్ని ముందుకు నడిపించినటువంటి వ్యక్తి విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు.
సో మీకు ఈ అల్లూరి సీతారామరాజు స్మారక పార్కులో మరికొన్ని ప్రాంతాలు చూపెడతాను. ఈ పార్క్ కూడా గవర్నమెంట్ చాలా బాగా డెవలప్ చేసింది, చాలా అద్భుతంగా ఉంది. అలానే మెయింటెనెన్స్ కూడా బాగుంది, చాలా నీట్గా ఉంది. దాదాపు 50 ఏళ్ల నాటి మర్రి చెట్లు రెండు మనకు కనపడుతున్నాయి. ఈ పార్క్ అంతా కూడా అద్భుతంగా ఉంది. చాలా పెద్ద మర్రి చెట్టు.
అవును, అది మీరు చెప్పారు కానీ పెద్దవిగా ఉంటాయన్నారు. ఓకే.
అల్లూరి సీతారామరాజు గారి మాతృమూర్తి అండి అల్లూరి సూర్యనారాయణమ్మ గారు. అలానే వారి విగ్రహం. ఎటు వెళ్ళారమ్మా మా సార్ వాళ్ళు? పైకి వెళ్ళారా?
ఇదిగో దిగి వస్తున్నా.
అల్లూరి సీతారామరాజు చిత్రకళా మందిరం 4 జూలై 2024 ప్రారంభించారంటండి. ప్రస్తుతానికి లాక్ చేసింది, సండే కదా.
వెళ్ళండి. ఈ బిల్డింగ్ తీస్తే ఇందులో ఉంటాయి చాలా ఉన్నాయి.
ఆరెంజ్ టీ షర్ట్ అతను తీస్తే.
అలా అతను తీయండి.
కనుక్కుందామండి అయితే. విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజుకే, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజుకే, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజుకే. జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు,
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
నెంబర్ తీసుకోండి సార్. ఇంటర్వ్యూ
ఈ వెంకటరావు సూపర్ అంటే అయితే ఈ లేకండి, ఇవి చెప్తారు వీళ్ళు.
ఆయా.
ఇది గుడి కాదు, విగ్రహం.
ఇష్టమైన ఎక్కాడా పైకి.
బాబు, నా బాణం తీసిన ఫోటో ఎవరో పంపండి.
వేసుకో వాళ్ళు. ఇప్పుడు ఎక్కడ చేయి ఆ సైజులు?
మొత్తం రికార్డ్ అవుతుంది, లైవ్ వెళ్ళిపోతుంది.
ఆహా. ఇప్పుడు వేసుకో సింగిల్. అది వేసుకో బాలు.
నాకు ఇబ్బంది లేదు, నాకు ఎలాగ పెన్షన్ లేదు.
ఇప్పుడు పెన్షన్
వెంకట్రావు గారు, నాకు ఎలాగ పెన్షన్ లేదు. సిపిఎస్.
అర్థమైంది.
ఇదంతా కూడా కృష్ణదేవిపేట ఏరియా, అనకాపల్లి జిల్లా గోలుగొండ మండలం కృష్ణదేవిపేట. బాయ్ బాలు.
ఏ పగల ఇంక బాటిల్ ఓపెన్ చేయలేదు కదా.
అల్లూరి సీతారామరాజు.
పైకన్నా కింద బాగుంటుంది అన్న. మీరు పైకి ఎక్కారు దండలు వేయటానికి ఎక్కుతా పైకి, ఫోటో తీయడానికి పైకి ఎందుకు ఎక్కుతారన్న?
అవసరం లేదు. ఇదిగో ఇప్పుడు ఇది బ్రహ్మాండం.
కింద బాగుంది.
ఇక్కడ నుంచో.
అక్కడ నుంచి అందాక నుంచి దగ్గర అశోక్ గారు.
చెప్పు.
కాళ్ళు కాలుతుంటే.
నాకు కూడా ఒకటి అన్న.
మరి ఈరోజు అందరూ కూడా అల్లూరి సీతారామరాజు స్మారక చిహ్నాన్ని సందర్శించుకోవడం జరిగింది. చాలామంది వీళ్ళందరూ కూడా ఆ విప్లవ దొరకే ఆ విప్లవ జ్యోతికి నివాళులు అర్పించారు. అలానే ఆయన యొక్క విగ్రహం ముందు తమ తమ ఛాయాచిత్రాలని ముద్రించుకొని తమ యొక్క జ్ఞాపకాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అద్భుతంగా ఉంది ఈ పార్కు మొత్తం కూడా ఒక కొండ ప్రాంతంలో చేశారు. సో అసలు ముఖ్యమైన ప్రదేశం ఏమిటంటే వారి యొక్క పార్థివ దేహాన్ని దహనం చేసినటువంటి ప్రాంతం ఇది. కాబట్టి ఇది ఒక పవిత్రమైనటువంటి ప్రదేశము, దేశం మొత్తానికి విప్లవాగ్ని రగిల్చినటువంటి ప్రదేశము, దేశం మొత్తాన్ని విప్లవం వైపు మరల్చినటువంటి ప్రదేశము. మరి ఇటువంటి అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశాన్ని సందర్శించటము, ఈ వివరాలు తెలుసుకోవడం అనేది చాలా అదృష్టము. అందరూ కూడా మరి పుస్తకాల్లో అల్లూరి సీతారామరాజు యొక్క చరిత్ర ఉంది. సో మీ మీ పిల్లలకి ఈ యొక్క వీడియోని మీరు చూపించవచ్చు. సో వారి పవిత్రాత్మ పవిత్ర పార్థివ దేహము దహనం చేసినటువంటి ప్రదేశంలో తిరుగాడడం అనేది అదృష్టము. అందరూ కూడా సేద తీరుతున్నారు ఇక్కడ. సో భారతదేశ చరిత్రని ఒక మలుపు తిప్పినటువంటి ఒక ఉద్యమకారుడు, విప్లవ జ్యోతి యొక్క విప్లవ జ్యోతి తిరుగాడినటువంటి ప్రదేశాలను మనం సందర్శించడం అనేది మనకి ఎంతో సంతోషదాయకమైనటువంటిది. మన దేశ చరిత్రలో గర్వకారణమైనటువంటి వీరుడు, మన్యం వీరుడు. ఇదిగోండి మరొక పెద్ద మర్రి చెట్టు, 50 సంవత్సరాల పైగా వయసు ఉంటుంది. సో ఇక్కడ ఒక కొత్త చెట్టు ఏదో నాటారు. ఇది ఫ్రూట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో మరొకసారి అడ్రస్ గుర్తు చేస్తున్నానండి. ఇది విశాఖపట్నం నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అనకాపల్లి జిల్లా గోలుగొండ మండలం కృష్ణదేవిపేట. సో కేడీపేట అంటే ఈ ప్రాంతంలో, విశాఖ ప్రాంతంలో పేరెన్నికగన్నటువంటి ప్రదేశము. సో తాండవ నది అన్నారు, ఈ పక్కగా పోతుంది ఆ నది, ఆ ప్రాంతంలో చేశారన్నారు కదా. అలానే ఇక్కడ చూడదగినటువంటి ప్రదేశాలు కూడా చాలా ఉంటాయి. అరకు, లంబసింగి, మారేడుమిల్లి. సో ఈ ప్రాంతం మీరు సందర్శించారంటే ఒక వారం రోజులు వీణుల విందు, కనుల పసందుతోటి అద్భుతమైనటువంటి మీరు అనుభూతులతోటి తిరిగి వెళ్ళటం అయితే జరుగుతుంది.
యాక్చువల్గా
సో తప్పనిసరిగా మన వాళ్ళు ఈ విశాఖ మన్యం ప్రాంతాన్ని సందర్శించవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you అండి. అందరూ ఒకసారి sheelasaidulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ పిల్లలకి ఈ వీడియో చూపెట్టి అల్లూరి సీతారామరాజు యొక్క చరిత్రను ఒకసారి వివరించండి. Thank you అండి. Thank you all. Bye bye. Please subscribe.
కూర్చో కూర్చో, నువ్వు వెళ్ళిపో.
Sir.
Bala,
రండి, మీకు మంచి స్టోరీ ఉంది, మీకు మంచి సినిమాటిక్ మూవీ చూపిస్తాం మేము.
నాకు గుడి కావాలి ఇప్పుడు ఫస్ట్.
సార్ సుధాకర్.
కళ్ళ పంపిస్తావా?